మిత్రులందరికీ నమస్కారం. Radio Rambabu ఛానల్కి స్వాగతం. 1985వ సంవత్సరంలో దాదాపుగా 100కి పైగా సినిమాలు విడుదలయ్యాయి. కానీ ఆ సంవత్సరం చాలా సినిమాలు హిట్లున్నాయి, అది వేరే విషయం. రెండు సినిమాలు నాకు ప్రత్యేకంగా కనిపించాయి. ఆ రెండు సినిమాల ప్రత్యేకత ఏమిటో ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. రెండింటిలో ఒకటి మయూరి సినిమా. ఈ సినిమా మనందరికీ తెలుసు. నర్తకి సుధాచంద్రన్ జీవితం ఆధారంగా ఒక బయోపిక్లా తీశారు. రెండో సినిమా వంశీ డైరెక్షన్లో వచ్చేటువంటి మిస్టరీ థ్రిల్లర్ అన్వేషణ. ఈ రెండు సినిమాలు చిన్న సినిమాలే, పెద్ద విజయాలు సాధించాయి. అయితే రెండు కూడా పూర్తి కమర్షియల్ చిత్రాలు అని చెప్పడం కాకుండా కథని ఆధారంగా, ఒక పాయింట్ ఆధారంగా అల్లుకుని ప్రేక్షకుణ్ణి సినిమాలో ఇన్వాల్వ్ చేసేటువంటి సినిమాలు ఈ రెండు కూడా. ముందుగా మయూరి సినిమాని చూద్దాం. మయూరి సినిమా మార్చి 8, 1985లో విడుదలైంది. ఈ సినిమా చెప్పినట్టుగా సుధాచంద్రన్ జీవితాన్ని ఆధారంగా తీసినటువంటి సినిమా. దీనికి ప్రేరణ ఏమిటంటే అప్పట్లో రామోజీరావు గారు అమృత బజార్ పత్రికలో వచ్చినటువంటి న్యూస్ ఐటెం చదివి కృత్రిమ కాలు అమర్చుకుని నాట్యం చేస్తున్నటువంటి ఒక అమ్మాయి న్యూస్ ఐటెం. ఆ అమ్మాయి సుధాచంద్రన్. ఆ అమ్మాయి జీవితాన్ని సినిమాగా తీస్తే చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉంటుందని ఆయన భావించి అట్లూరి రామారావు గారిని పిలిచి దీని గురించి కాస్త పరిశోధన చేయండి, సినిమాగా తీస్తే బాగుంటుందని చెప్పిన దరిమిలా అది సినిమా కథగా రూపుదాల్చింది. అట్లూరి రామారావు గారు గణేష్ పాత్ర గారిని అడిగి కథని డెవలప్ చేయించారు. సింగీతం శ్రీనివాసరావు గారు దర్శకత్వం చేస్తే బాగుంటుందని రామోజీరావు గారు అనుకున్నారు. అయితే హీరోయిన్ పాత్రకి మొదట్లో వాళ్ళు ఒక చెన్నైలో నాట్య శిక్షణాలయాల్లో వెతికి ఒక అమ్మాయిని ఎంపిక చేసుకున్నారు. కానీ సింగీతం శ్రీనివాసరావు గారు ఆ అమ్మాయి చేతే హీరోయిన్ వేషం వేస్తే బాగుంటుందేమో అన్న సూచన రామోజీరావు గారికి నచ్చి అప్పుడు ఆ అమ్మాయి ఎక్కడుంది ఏమిటి ఆరా తీసి ఆమె తండ్రి అమెరికన్ ఎంబసీలో పనిచేస్తున్నారని తెలిసి మొత్తానికి వారిని సంప్రదించి ఆయన ముచ్చటపడ్డాడు తండ్రి తన కుమార్తె మీద సినిమా తీస్తున్నందుకు. కానీ సుధాచంద్రన్ మొదట్లో తనే ఆ వేషం వేయటానికి ఒప్పుకోలేదు. అట్లూరి రామారావు గారు ఆ అమ్మాయిని కన్విన్స్ చేశారట. అలా ఆ విధంగా మయూరి చిత్రంలో హీరోయిన్గా ఎవరి మీద ఎవరి కథ ఆధారంగా సినిమా తీస్తున్నారో ఆ కథలో ఉన్నటువంటి అమ్మాయే ఆ పాత్రను పోషించడం, నిజ జీవితంలో కూడా అదే పాత్రను పోషించడం ఒక సినిమాలో అనేటువంటి నిజ జీవితంలో జరిగిన ఘటనని సినిమా తీసినప్పుడు సినిమాలో కూడా నిజ జీవితంలో ఏ బాధపడిందో ఆ అమ్మాయే ఆ పాత్ర పోషించడం బహుశా మొదటిసారి. బయోపిక్లో ఎవరి మీద బయోపిక్ తీస్తారో ఆ అమ్మాయి నటించింది. అలా మయూరి సినిమా నవంబర్ 10, 1984న ప్రారంభమైంది. ఈ సినిమా గురించి నాకు ఒక జ్ఞాపకం ఏమిటంటే, నిమ్స్ హాస్పిటల్లో కొంత ఏదో 2 రోజులు 3 రోజులు తీసుండొచ్చు, షూటింగ్ కొంత చేశారు అక్కడ. చేసినప్పుడు అప్పుడు నేను కొన్ని అవసరాల దృష్ట్యా నిమ్స్ హాస్పిటల్లో వెళ్ళినప్పుడు చూసినప్పుడు సింగీతం శ్రీనివాసరావు గారిని చూసి ఆశ్చర్యపోయాను. చాలా నిరాడంబర వ్యక్తి ఆయన. షార్ట్ గ్యాప్లో కుర్చీలో కూర్చుని ఈనాడు పేపర్ చదువుకుంటూ ఉండేవారు. నమస్కారం పెట్టి వచ్చేసాను అనుకోండి, అదొక జ్ఞాపకం మయూరి సినిమా గురించి. ఈ సినిమా సరే గణేష్ పాత్ర కథని డెవలప్ చేశారు. ఆ అమ్మాయికి ఒక యాక్సిడెంట్ అయ్యి జైపూర్ ఫుట్ అమర్చడం, తర్వాత డ్యాన్స్ చేయడం అనేటువంటి అంతవరకు ఆ అమ్మాయి జీవితంలో ఉన్నటువంటి కథ. తర్వాత కథని చక్కగా అల్లారు. తండ్రిగా పిఎల్ నారాయణ అద్భుతంగా నటిస్తారు. అలాగే బామ్మగా నిర్మల అద్భుతంగా నటిస్తారు. అమ్మాయి తమ్ముడు చెల్లిగా తోలేటి చక్రి, అలాగే వరలక్ష్మి పిల్లలు వాళ్ళు నటించారు. శుభాకర్ మళ్ళీ ఏమైపోయాడు అతను తెలియదు కానీ అందులో హీరోగా నటిస్తాడు. అదే చివరిలో విలన్గా అయిపోతాడు, అది వేరే విషయం. కానీ అలా ఆ వైవిజయ రెండో భార్యగా నటిస్తుంది పిఎల్ నారాయణ గారికి. పిఎల్ నారాయణ గారి మధ్య అలాగే నిర్మలమ్మ గారి మధ్య వచ్చే సంభాషణలు ఓ డైలాగ్ చాలా బాగుంటుంది. ఆయన ఏదో ముహూర్తం గురించి మంచి రోజు గురించి అడిగితే ఏ రోజు మంచి రోజు కాదని చెప్పి ఆవిడ లెక్చర్ ఇస్తుంది. అమ్మా నువ్వు 60 ఏళ్ల ముందు పుట్టాల్సిందని ఇప్పుడు పుట్టావే, నీకు నమస్కారం అంటాడు పిఎల్ నారాయణ గారు. అద్భుతమైనటువంటి సీన్స్ అట్లాంటివి చాలా ఉన్నాయి మయూరి సినిమాలో. అట్లూరి రామారావు గారు అమ్మాయి హిందీ బాగా వచ్చు సుధాచంద్రన్కి, ఆయన ఆ హిందీలో తెలుగు డైలాగ్స్ రాసి వినిపించి నేర్పించారట. ఈ సినిమాకి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం చక్కటి సంగీతం, టైటిల్స్లో వచ్చేటువంటి ఈ పాదం ఇలలోన నాట్య వేదం కానీ, ఇంకా వేరే పాట చాలా ఉన్నాయి. వెన్నెల్లో ఒక పాట ఉంటుంది, పూర్ణిమ మీద ఒక పాట ఉంటుంది, గానం సంగీతం మధురం అంటే ఇంకో పాట ఉంటుంది. పాటలన్నీ కూడా చాలా బాగుంటాయి. బాగా గుర్తుండిపోయిన పాట ఈ పాట, నీ పాదం ఇలలోన నాట్యవేదం అనేటువంటి పాట, ఇది నా ప్రియ నర్తన హేళ అనేటువంటి పాట కూడా మొత్తం డ్యాన్స్ బేస్డ్గానే సినిమా అంతా పాటలన్నీ ఉంటాయి. ఈ సినిమా గొప్పతనం ఏమిటంటే సినిమా ప్రేక్షకులకు బాగా కనెక్ట్ అయింది. సినిమాకి దాదాపు 12 నంది అవార్డులు, బహుశా ఆ తర్వాత మరి ఏ సినిమాకైనా ఇన్ని నంది అవార్డులు వచ్చాయా అని చెప్పి నాకు అనిపిస్తుంది. దాదాపు 12 నంది అవార్డులు వస్తాయి. తర్వాత 85 జాతీయ చలనచిత్రోత్సవ అవార్డ్స్లో స్పెషల్ జ్యూరీ అవార్డు సుధాచంద్రన్కి లభించింది. ఫిలింఫేర్ బెస్ట్ సినిమా కూడా మయూరి సినిమాకి లభించింది. మయూరి సినిమా ఒక అద్భుతంగా, నిజంగా అంత గొప్ప సాహసం ప్రయత్నం చేసినందుకు రామోజీరావు గారిని అభినందించాలి. ఈ సినిమా తర్వాత బాలసుబ్రహ్మణ్యం గారే తమిళ రైట్స్ కొనుక్కుని ఆయన తమిళంలో రిలీజ్ చేశారు, మలయాళంలో డబ్ చేసి రిలీజ్ చేశారు. నాచే మయూరి అనే పేరుతోటి రామోజీరావు గారు, పూర్ణచంద్రరావు గారు, అట్లూరి పూర్ణచంద్రరావు గారు కలిసి నిర్మించారు. అక్కడ కూడా మంచి హిట్ అయింది. అలా మయూరి ఒక గొప్ప సినిమాగా గుర్తుండిపోతుంది. అంటే పెద్ద కమర్షియల్ వాల్యూస్ ఉండవు ఆ సినిమాలో. సింపుల్గా ఒక కుటుంబంలో, సాధారణ కుటుంబంలో ఎలా ఉంటుందో, ఎలా జరుగుతుందో అలా అంత చక్కగా చిత్రీకరించేటువంటి సినిమాగా మయూరి మనందరికీ గుర్తుండిపోతుంది. మయూరి మార్చి 8 అంటే ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే నాడు రిలీజ్ చేశారు, బహుశా ఒక ట్రిబ్యూట్ కింద. మార్చి 14న చిరంజీవి గారి దొంగ సినిమా వచ్చింది. దొంగ సినిమా కూడా కమర్షియల్ హిట్టే. అంటే దొంగ సినిమాని తట్టుకుని కూడా మయూరి నిలబడి విజయం సాధించి తెలుగు ప్రేక్షకులకు ఒక గొప్ప గొప్ప వరం లాంటిది చెప్పాలి. ఒక బయోగ్రఫీ, ఒక బయోపిక్ అది అద్భుతంగా తీయటం అనేది. ఈ సినిమా యూట్యూబ్లో లేదు, కానీ ఈటీవీ విన్లో అందుబాటులో ఉంది, మీరు చూడొచ్చు. ఇక రెండో సినిమా అన్వేషణ. అన్వేషణ మయూరి ఏం పక్క పక్కన రాలేదు. అన్వేషణ మే 22న 1985వ సంవత్సరంలో విడుదలైంది. ఎందుకు ఈ సినిమాని చెప్పుకోవాల్సి వస్తుందంటే, బహుశా తెలుగులో అసలు స్టూడియో ప్రసక్తి లేకుండా తీసిన సినిమాగా మనకి సాక్ష్యం చెప్తారు. ఆ తర్వాత మళ్ళీ ఆ స్థాయిలో పూర్తి స్థాయి అడవిలో తీసినటువంటి సినిమాగా బహుశా అన్వేషణని చెప్పుకోవాలేమో అనిపిస్తుంది. ఆ తర్వాత చాలా సినిమాలు వచ్చిండొచ్చు. అన్వేషణ సినిమా కూడా అప్పటికి వంశీ అయింది మూడో చిత్రం.
అంతకుముందు తీసిన సినిమాల్లో మంచు పల్లకి ఉంది, తర్వాత సితార ఉంది. అప్పుడు గతంలో ఇంటింటి కథ సినిమా తీసిన కామినేని ప్రసాద్ గారు అప్పట్లో పూర్ణోదయ మూవీ క్రియేషన్లో ఒక మేనేజర్గా ఉన్న ఆయన్ని కలిసినప్పుడు ఆయన సినిమా తీయాలి, మంచి డైరెక్టర్ని సజెస్ట్ చేయమంటే వంశీని సజెస్ట్ చేస్తే వాళ్ళు వచ్చి వంశీని కలవటం, వంశీ ప్రసాద్ గారును చిన్ని అనేటువంటి మరొక ప్రొడ్యూసర్ కలిసి ఆయన అప్రోచ్ అయ్యి, మా బడ్జెట్ ఇంత, కథ మాత్రం మీ ఇష్టం, మీరు ఏది తీసినా మాకు అంగీకారం అని చెప్పడంతో ఒక మిస్టరీ జానర్ తీస్తే బాగుంటుందని వంశీ అనుకుని అన్వేషణ సినిమా తీశారు. ఆయన అనుకున్న కథాంశానికి మూడు సినిమాలు ప్రేరణగా చెప్తారు. ఒకటేమో 1978లో కాశీనాథ్ దర్శకత్వం వహించినటువంటి కన్నడ సినిమా ఉంటుంది, అపరిచిత, తెలుగులో అది అపరిచితులు అని చెప్పని. అప్పుడు నేను డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు ఆ బాగా గుర్తు, సోషల్ 35 mmలో అనుకుంటా, చాలా రోజులు ఆడింది ఆ సినిమా. చాలా రోజులు మార్నింగ్ షోస్లో చాలా రోజులు ఆడింది. అడవిలో తీసిన సినిమాగా దానికి బాగా పేరు వచ్చింది. అలాగే ఇంకో రెండు, విజిటింగ్ అవర్స్ అనే సినిమా, మరొక సినిమా అగాధా క్రిస్టీ సినిమా. ఈ మూడు సినిమాలు ప్రేరణగా చెప్తారు వంశీ. ఈ సినిమాకి ఆయన హీరోయిన్గా భానుప్రియని అనుకున్నారు. హీరోగా ఒక కుర్రాడైతే బాగుండాలని చెప్పి అనుకున్నారు. సో అది మురళి తర్వాత లేదా కార్తిక్. సీతాకోక చిలకలో పరిచయమైనటువంటి మురళిని హీరోగా తీసుకున్నారు. అతని తర్వాత కార్తిక్ అయ్యాడు. మిగిలిన పాత్రల్లో సత్యనారాయణ, సరే శరత్ బాబు, ఇక్కడ కూడా వైవిజయ ఆవిడ ఉంది, రాళ్లపల్లి, ధమ్, ఇంత I think వీళ్ళే ఉన్నట్టున్నారు. ఇంతమంది ఉన్నారు. ఈ సినిమా గొప్పతనం ఏమిటంటే సినిమాలో ఒక అమ్మాయి సంగీతాన్ని ఆధారంగా, పక్షులు పాడే సంగీతాన్ని ఆధారంగా ఆ రాగాలు కనిపెట్టే ప్రయత్నం చేయటంలో ఆమెను వెంబడించేటువంటి కొంతమంది ముగ్గురు నలుగురు వ్యక్తులు, ఆ ముగ్గురు నలుగురిని వెంబడించేటువంటి మరొక ముసుగు వ్యక్తి, ఈ ముగ్గురు నలుగురు ముసుగు వ్యక్తులు వాళ్ళని వెంబడించే మరొక ముసుగు వ్యక్తి, వీళ్ళ చుట్టూ నడుస్తుంది. మొత్తం తలకోన ఫారెస్ట్ ఏరియాలో సినిమా తీశారు. ఈ సినిమాకి ఇళయరాజా అద్భుతమైన సంగీతం ఇచ్చారు. ఆయన రీ రికార్డింగ్ పాటలు ప్రాణం పోసాయి సినిమాకి. అలాగే ఎంవి రఘు ఫోటోగ్రఫీ చాలా అద్భుతంగా ఉంటుంది. ఉన్న పరిమిత వనరుల్లో సినిమాని తీశారు. అప్పటికి ఇంకా స్టడీ క్యామ్ వచ్చిందేమో కానీ వీళ్ళకి అందుబాటులో లేదు, స్టడీ క్యామ్ అందుబాటులో లేదు. ఉన్న హ్యాండ్ హెల్డ్ కెమెరాతోటి షూటింగ్ చేయాల్సి వచ్చింది. క్రేన్ మోసుకెళ్ళటానికి దొంగల మీద మోసుకుని తీసుకెళ్ళేవాళ్ళట. అలాగే తోట తరణి అద్భుతమైనటువంటి ఒక కాటేజ్ నిర్మించారు ఆయన. దాంతోపాటుగా ఒక మంచె ఉంటుంది, పులిని వస్తుందేమో అన్నట్టు ఒక మంచె ఒకటి నిర్మించారు. ఈ రెండు చాలా అద్భుతంగా ఉంటాయి మనకి. సత్యనారాయణ గారు నాకు తెలిసి ఈ సినిమాలో చాలా అద్భుతంగా, చాలా సరదాగా ఆయన మార్క్ హ్యూమరు, ఆయన మార్కు కంగారు ఇవన్నీ కనిపించేటువంటి పాత్ర. మరో పాత్ర ముఖ్యమైనది మల్లికార్జునరావు. ఈ సినిమాలో మల్లికార్జునరావు పులిరాజుగా నటిస్తారు. ఆయన మల్లికార్జునరావు నటించిన ఒక నాటకాన్ని చూసినప్పుడు వంశీకి ఇతన్ని తీసుకుంటే బాగుంటుంది అనుకుని అతనికి చాలా మంచి రోల్ ఇచ్చారు. సో పులిరాజు ఎవరైనా సరే ఆ చెంబు పట్టుకుని వెళ్తుంటే వాళ్ళని ఆపి తన వంశపురాణం చెప్పడం అనేటువంటి దృశ్యాన్ని వంశీ బహుశా చాలా అద్భుతంగా తీసినటువంటి సినిమా. అంటే ఈ సినిమా గొప్పదనం ఏంటంటే మనకి లాస్ట్ మినిట్ వరకు, చివరి సీన్ వరకు కూడా విలన్ ఎవరు అనేది మనకి అర్థం కాదు, ఎవరు విలన్ అని చెప్పని. ఆయన ప్రతి వాళ్ళ చేత ఒక విలనియస్ ఎక్స్ప్రెషన్ ఇప్పించారు. సత్యనారాయణ గారు ఉన్నట్టు నవ్వుతూ నవ్వుతూ మనలో ఉన్నట్టుండి ఆయన ఒక విలన్ ఎక్స్ప్రెషన్ ఇస్తారు, శరత్బాబు ఇస్తాడు, రాళ్లపల్లి ఇస్తాడు, అందరూ థమ్ ఇస్తాడు, అందరూ ఈ విలన్ ఎక్స్ప్రెషన్స్ ఇస్తారు. చివరికి అది ఈ సినిమా గొప్పతనం. అందుకనే అద్భుతమైన రీ రికార్డింగ్, ఇళయరాజా చేసేటువంటి రీ రికార్డింగ్ మనం చెప్పుకోవాలంటే ఆయన టాప్ 10 సినిమాలు చేసిన వాటిలో రీ రికార్డింగ్ అంటే తప్పకుండా ఆ 10లో అన్వేషణ సినిమా ఉంటుంది. దీంట్లో పాటలు కూడా అద్భుతంగా ఉంటాయి. ఎదలో లయ పాట కానీ, ఇలలో శిథిలాకాశం అనేటువంటి పాట కానీ, ఈరవాణి చిలకల అనేటువంటి పాట కానీ, ఏకాంత వేళ అనేటువంటి పాట కానీ అన్నీ అద్భుతమైన పాటలే. ముఖ్యంగా ఏకాంత వేళ పాట గిట వాళ్ళిద్దరూ ఇళయరాజా గారును వంశీ ట్రైన్లో వెళ్తుంటే ఒక అర్ధరాత్రి ఆయన లేచి ఆ ట్రైన్ నుంచి దూరంగా ఒక కోట కనిపిస్తుంది. ఆ కోట బిల్డింగ్ చూసి ఇళయరాజా గారు ఎంత అద్భుతంగా ఉందయ్యా అని చెప్పి వంశీకి చెప్తుంటే హార్మోనియం నుంచి గురుగారు ఒక పాట కంపోజ్ చేయండి మీరంటే అప్పుడు ఈ పాట కంపోజ్ చేసి, ఈ పాటను ఎవరి చేత రాయిస్తావో వాళ్ళ చేత చక్కగా రాయించు, ఈ రకం మూడు పదాలతో వచ్చేట్టుగా పాట రాయించని చెప్పి ఇళయరాజా గారు వేటూరికి చెప్పారట, మీరు ఇట్లా రాయాలి. సరే వేటూరి గారు అద్భుతం ఆయన రాసేసారు, అది వేరే విషయం. ఇలా అన్ని పాటలు పిక్చరైజేషన్ దగ్గర నుంచి అద్భుతంగా ఉంటాయి మనకి అన్వేషణ సినిమాలో. ఒకసారి ఇళయరాజా వంశీ గారు చెప్తారు, ఇళయరాజా గారు రీ రికార్డింగ్ దాదాపు 4 రోజులు పూర్తి చేసేది ఈ సినిమాకి 7 రోజులు తీసుకున్నారు ఆయన. ఒకసారి ఆయన వంశీ కలిసి ఒక I specialist దగ్గరికి వెళ్ళారు ఇళయరాజా గారి కోసం అని. ఇళయరాజా గారు, ఆ డాక్టర్ పేరు మేజర్ సుందరరాజ్ అంటారు. ఇతను వంశీ అని తెలుగు కుర్రాడు, అద్భుతమైనటువంటి సినిమాని ఇంగ్లీష్ సినిమాలా తీశాడు అని కాంప్లిమెంట్ ఇచ్చారట. అది వంశీ చెప్పారు స్వయంగా ఈ మాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ సినిమా విడుదలైనప్పుడు అద్భుతంగా ఆడింది. 11 కేంద్రాల్లో సద్దినోత్సవం జరుపుకుంది. ఎక్కడ కూడా ఈ సినిమా స్క్రిప్ట్ అంతా కూడా వంశీ చాలా చోట్ల అప్పటికప్పుడు దృశ్యాలు రాసుకుని అప్పటికప్పుడు డైలాగ్స్ రాసుకుంటూ వెళ్ళేవాట. ఒక డైలాగ్ వెర్షన్ ఆయన యండమూరి వీరేంద్రనాథ్ గారి చేత రాయించారు, కానీ ఆయనకి ఎందుకు సాటిస్ఫై అవ్వలేదు, ఆయనకి అంతగా నచ్చలేదు అనుకుందాం పోనీ అందుకని చెప్పని ఆయన బిజీగా మళ్ళీ ఆయనే డైలాగులు రాసుకున్నారట. ఇది అన్వేషణ చిత్రం యొక్క విశేషాలు. అంటే 1985లో ఈ రెండు సినిమాలు కూడా ఒక గొప్ప క్రియేటివిటీకి గొప్పగా నిలిచిన సినిమాలుగా నాకు అనిపిస్తుంది. ఈ రెండు సినిమాలకి వేటూరి సుందరరామమూర్తి గారి పాటలు రాయటం విశేషం. ఇది ఈ రెండు సినిమాల్ని దేనికది గొప్పదే, కానీ ఈ రెండు సినిమాల్లో నేను ప్రశ్న వేశాను, ఏది పాపులర్ అనేటువంటి ప్రశ్న వేసినప్పుడు అవార్డుల పరంగా అన్ని అవార్డులు వచ్చేందుకు మరి మయూరి పాపులర్ అయ్యుండొచ్చు. ప్రేక్షకులు ఈనాటికి ఒక కల్ట్ క్లాసిక్గా ఈ సినిమాని గుర్తుపెంచుతున్నందుకు అన్వేషణ పాపులర్ కావచ్చు. రెండు దేనికవే గొప్ప సినిమాలుగా నేను భావిస్తున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో మీరు తెలియజేస్తారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.